పరమార్థ జ్ఞానం చెప్పాలి గురువు నువ్వు పని చేసి మర్చిపోయినావు నేను గుర్తుపెట్టుకున్నా కర్మ ఎవరిని విడిచిపెట్టదండోయ్ ఒకవేళ భగవంతుడైనా కాస్త ఎక్స్క్యూజ్ చేస్తాడు కొంచెం కన్సెషన్ ఇస్తాడు కొంచెం ఎగ్జంప్షన్ ఇస్తాడు కర్మ చస్తే ఇవ్వదు వెయ్యి ఆవులు వెయ్యి దూడలు ఉన్నాయి దూడల కట్లు విప్పాం ఏ దూడ దాని దగ్గరికి వెళ్ళి దాని తల్లి దగ్గరికి వెళ్ళి సరిగ్గా ఆగుతుంది కర్మ కూడా అంతే అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం వండిన అన్నం తినలేకపోవచ్చు చేసుకున్న కర్మని అనుభవించక తీరదు చాలామంది కొన్ని కొన్ని అనవసర మాటలు మాట్లాడుతుంటారు బ్రతకదలుచుకోలేదు చచ్చిపోదాం అనుకుంటున్నా చచ్చే చా చావునే ఎటువంటిది ఏదో ఏటీఎం కార్డులో కార్డు పెట్టంగానే డబ్బులు వచ్చినంత ఈజీ అనుకుంటాడు నువ్వు అనుకోంగానే చచ్చిపోతే నువ్వు చేసిన కర్మ అంతా ఎవడనుభవిస్తాడు కర్మానుభవం అనుభవించడం కోసమైనా అది నిన్ను బ్రతికిస్తుంది నీ ఇండివిజువల్ ఐడియాస్తో నువ్వు బ్రతకవో ధర్మశాస్త్రం చెప్పింది అయ్యా కర్మ ఎవడైనా అనుభవించాలండి నువ్వు మర్చిపోయినావు నే గుర్తు చేస్తానన్నాడు ఏమిటండి మర్చిపోయింది దశరథు అయ్యా